స్వప్న కారుకైతే రౌడీలు అడ్డం రావడంతో స్వప్న అయితే కారు దిగి బయటికి పారిపోతూ ఉంటుంది. అలా దూరంగా పారిపోవడంతో స్వప్ననైతే ఎంటపడుతూ ఉంటారు. అక్కడ ఆగిన కారు దగ్గరికి కావ్య వచ్చి చూస్తూ ఉంటుంది. కారులో స్వప్న వాళ్ళు లేకపోవడంతో షాక్ అవుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అక్క అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక నేను ఇంత యామినితో ఇక్కడికి వచ్చేలా పర్మిషన్ తీసుకొని వస్తే కావ్య కళావతి గారు ఏంటి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. స్వయంగా యామిని గారు నన్ను ఇక్కడికి పంపించారు, కళావతి గారికి ప్రపోజ్ చేయమని చెప్పి మరీ పంపించారు అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడు. ఏంటి యామిని నిన్ను ఇక్కడికి పంపించిందా అని అపర్ణ అయితే అడుగుతూ ఉంటుంది రాజుని. అవును, యామినియే నన్ను పంపించింది ఇక్కడికి, కళావతి గారికి ప్రపోజ్ చేయమని కూడా చెప్పింది అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలు వినగానే అపర్ణ అయితే బామ్మగారితో, అదేంటి అత్తయ్య యామిని అలా ఎందుకు పంపిస్తుంది, ఇదేదో ఆలోచించాల్సిన విషయంలా ఉంది, ఏదైనా యామిని ప్లాన్ చేస్తుందా ఏంటా, అసలు యామిని అలా ఎందుకు పంపిస్తుంది అని ఇంద్రాదేవి అపర్ణ అయితే అనుకుంటూ ఉంటారు. ఇక రౌడీలు అయితే స్వప్నని వెనక నుంచి ఫాలో అవుతూ ఉంటారు. ఇక స్వప్న ఎటు వెళ్ళలేక అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే స్వప్నని అటాక్ చేస్తూ ఉండగా యామిని అయితే కావ్యకి ఫోన్ చేసి, అసలే మా రౌడీలు అనుకున్నంత మంచి వాళ్ళు కాదు, లేట్ అయితే మీ అక్క ప్రాణాల గురించి ఆలోచించక్కర్లేదు అనేది అనేసరికి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఎలా కాపాడాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది కావ్య.